ఆస్ట్రియా దేశ రాజధాని వియన్నా నగరంలో తెలుగు సంఘంలో ఆస్ట్రియా ఆధ్వర్యంలో సద్దుల బతుకమ్మ సంబరాలు ఎంతో వైభవంగా నిర్వహించబడ్డాయి. తెలంగాణ మహిళలు సాంప్రదాయ వేషధారణలో తీరొక్క పూలతో అలంకరించిన బతుకమ్మల చుట్టూ ఆడిపాడుతూ పూల సోయగం, సాంప్రదాయ గీతాల మాధుర్యం, ఆటల సందడితో వేదికను తెలంగాణ ఊరితనంతో నింపేశారు. చిన్నారుల నుంచి పెద్దల వరకు అందరూ పాల్గొనడంతో పండుగ మరింత రంజుగా సాగింది. ఈ కార్యక్రమానికి భారత రాయబారి కార్యాలయం ఐఎఫ్ఎస్ అధికారి శ్రీమతి నిధి ధిమన్ ముఖ్య అతిథిగా విచ్చేసి మహిళలతో కలిసి బతుకమ్మ చుట్టూ ఆడిపాడుతూ ఆనందాన్ని పంచుకున్నారు. ఆమె మాట్లాడుతూ విదేశాల్లోనూ భారతీయులు తమ మూలాలను మరవకుండా పండుగలు ఘనంగా జరుపుకోవడం నిజంగా అభినందనీయమని, ఇది తెలంగాణ సంస్కృతి వైభవానికి ప్రతిబింబమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా గాజుల పండుగను కూడా ప్రత్యేకంగా జరిపారు. పూల వాసన, పాటల మాధుర్యం, భక్తి ఉత్సవం అన్నీ కలిసి ఆస్ట్రేలియా బతుకమ్మ సంబరాలను మరపురాని జ్ఞాపకంగా నిలిపాయి. బతుకమ్మ పూల పండుగ కేవలం ఒక ఉత్సాహం మాత్రమే కాక మన సంస్కృతిని, మన మూలాలను ఎక్కడ ఉన్నా మనతోనే ఉంటాయని గుర్తు చేసే ఆధ్యాత్మిక చిహ్నమని ప్రవాస భారతీయులు సంతోషం వ్యక్తం చేశారు.
ఆస్ట్రియా దేశంలో వియన్నా నగరంలో బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. బతుకమ్మ అంటే ఆడబిడ్డల భక్తి, ఉత్సాహం, ఆనందంకి ఆనందం కలగలిపిన పూల పండుగ. ఈ పూల పండుగకి ఈరోజు ముఖ్య అతిథిగా ఆ, ఇండియన్ ఎంబసీ నుంచి శ్రీ నిధి ధీమన్ గారు విచ్చేస్తున్నారు. వారు ఇచ్చిన స్ఫూర్తి, వారి ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం మరింత విజయవంతంగా జరుగుతుందని ఆశిస్తున్నాము. అమ్, ప్రపంచం ఆ, ఈ రోజులలో భారతీయ సంస్కృతి ప్రపంచం నలుమూలలా వెలుగులు వెదజల్లుతుంది. ఏ దేశానికి వెళ్ళినా కానీ మన మూలాలు, మన సాంప్రదాయాలు మనతోనే ఉంటాయని బతుకమ్మ పండుగ మరొకసారి రుజువు చేస్తుంది. ఇదే విధంగా ప్రపంచమంతటా ఆ, భారతీయ సంస్కృతిని ఆ, భారతీయులందరూ చాటి చెప్పాలని మేము కూడా కోరుకుంటున్నాము. ఉమ్, ఈ ఈ కార్యక్రమానికి మాకు స-